సచివాలయం కడుతుంది ఆయన ఆయన టవర్స్ కానీ అన్ని టవర్స్ అన్నీ మునిగిపోయినాయి సచివాలయం మునిగిపోయింది హైకోర్టు మునిగిపోయింది క్వార్టర్స్ అంతా మునిగిపోయింది కట్టేదంతా అది ఇదని మాట్లాడుతున్నారు దాని మీద మీరేమంటారు ఏమంటా అంటేనండి ఇవన్నీ మొదలుపెట్టి పదిహేడులో మొదలు పెట్టారు బాబుగారు పది రెండు పాటు నువ్వే వేసావు కోర్టుకి నీ మూడు వందల అరవై ఆరు కోట్లు ఎన్జిటి అన్నావు అన్న అన్ని కేసులు వేసాడు పక్కనుండి ఆళ్ళ రామకృష్ణారెడ్డి సిగ్గు శ్రవం లేదు మీకు ఇంకా ఆ రెండు సంవత్సరాల్లోనే ఆయన ఇవన్నీ కూడా కట్టుకొచ్చాడు బాబుగారు హైకాని టవర్స్ కానీ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఇప్పుడు వెల్లాస్ కానీ ఇటన్నిటిని కూడా కట్టాలని లైన్ చేసి మళ్ళీ ప్రభుత్వం వచ్చిద్ది అనుకున్నారు వాళ్ళు కొందొందులో నువ్వు వచ్చి మాయ మాటలు చెప్పి ఇక్కడే ఉంటుంది అమరావతి ఇంకేముంది మీరందరూ మా నాయకుడు ఆడు ఇల్లు కట్టాడని చెప్పి సచ్చి మా దగ్గర అందరి దగ్గర నూట యాభై గజాలు కొడుస్తానని సచ్చాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి అప్పుట్లో మాకు ఎగస్తా బాబు గారు పద్నాలుగు వందల యాభై ఇచ్చాడు జరీబీకి నేను ఇంకా నూట యాభై కలుపుతాను మీకు పన్నెండు వందల యాభై డ్రై ఏరియాకి ఇచ్చాడు ఇంకా కలుపుతానని చెప్తే నీ మాయ మాటలు నమ్మి ఇక్కడ ప్రజలు కూడా నీకోట్లేశారు ఈ నియోజకవర్గంలో అమరావతికి భూములు ఇచ్చిన రైతులు కూడా మోసపోయి నీకు నీ వాళ్ళు చెప్పిన మాటలు నీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు చెప్పిన మాటలు నేను మోసపోతే పొందులో నువ్వు వచ్చాక మా నువ్వు వాడబో ఎక్కావుగా బోడిమాల్ అయ్యాం మేమందరం మీరందరూ మూసుకొని ఇంట్లో కూర్చోండి నేను శాసన రాజధాని ఒకటే పెడతాను ఇక్కడ నేను ఎటో వెళ్ళిపోవాలి నేను కర్నూలు వెళ్ళాలి విశాఖపట్నం వెళ్ళాలని చెప్పావు చెబితే ఇక్కడ ఇన్ని నాడు కట్టిన బాబుగారు కట్టిన ఏనండి ఇవన్నీ కూడా ఇవి అట్లాగే స్ట్రాంగ్ గానే ఉండే ఆయన ఇక్కడ మొత్తం మా మాస్టర్ ప్లాన్లో రాఆర్డీఎం మాస్టర్ ప్లాన్లో ఉండరా ఇది సచివాలయం సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ లో హైకోర్టు కట్టాలని చెప్పేసి ఆయన ఈ రెండు కూడా రెండు వందల యాభై కోట్లు పెట్టి పొనాదేశారు అంతలోకి ఎలక్షన్ కోడ్ వచ్చింది మరి ఎలక్షన్ వచ్చింది ఓడిపోయారు ప్రభుత్వం ఓడిపోయినా నువ్వు చేయాల్సింది మరి పైకి లేపాలి కదా లేపలేదు నువ్వనే మునిగిపోతే ఇన్నాళ్ళు ఎందుకు ఎనిమిదేళ్ళు ఇప్పుడు ఆయన శంకుస్థాపన చేసి ఏడేళ్ళు ఈ అట్లాగే ఉండయి ఇంకా ఇటు మీదే మళ్ళీ వర్క్ మొదలు పెడుతున్నారు ఈ బానే ఉండయి అని చెప్పి ఇంజనీర్లు తీసుకొచ్చి రాటంతో ఇటు అన్నింటిని చూపించాడు బాబుగారు ఆయన గట్టి వదిలేసి ఏడేళ్ళ నాడు కట్టాము ఎట్లా ఉన్నాయో చూడమని వాళ్ళు కూడా ఈ పనికి వస్తే బాగుండే ఇటు మీద మళ్ళీ వర్క్ మొదలు పెట్టారు అంత స్ట్రాంగ్ గా నువ్వు అన్నట్టు మునిగిపోయి వానలకి నాని నాని ఉంటే ఎప్పుడో కూలిపోవాలి అవన్నీ కూడా పది పది పద్దెనిమిది అంతస్తుల భవనాలు కూడా మరి అవన్నీ కూలిపోలేదే కూలిపోలేదు ఎందుకని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పేకు ప్రచారం చేయటంలో ముందుంటాడు అందులో అమరావతి మీద ఇంకా బురద చల్లాలి వాళ్ళు అమరావతి కాదు ఆంధ్ర మీదే బురద జగన్మోహన్ రెడ్డి అండుకోకి ఏనాడు ఆంధ్ర మీద ప్రేమే లేదండి వాళ్ళకి అమరావతి కాదు ఆయనకి అసలు ఆంధ్ర మీదే ప్రేమ లేదు ఒకప్పుడు పాపం రాజుగారు జగన్మోహన్ రెడ్డి రాజుగారు అనుకున్నాడు ఆయన్ని తిట్టాడని ట్రిపుల్ ఆర్ గారి మీద రాజద్రోహం పెట్టాడు మరి రాజధాని మీద ఇంత కారు కోతలు కూసి ఇంత అన్ని పేకు ప్రచారాలు చేసి నీళ్ళు మునిగిపోయింది అది ఇదే మీద ఏ కేసు పెట్టాలి మీ మీద కూడా రాజద్రోహం రాజధాని మీద దిట్టిన ప్రతి వాడి మీద రాజద్రోహం పెట్టాల్సిందే ఇవాళ రాష్ట్రానికి గుండెకాయ రాజధాని అలాంటి వాటి మీద మీరు ఎందుకు తిడుతున్నారు కేతిరెడ్డికి పులసి చేపల మీద పోయిందిలే బా పొట్టేళ్ళు తింటున్నాడు రాయలసీమలో పొట్టేళ్ళు మేకలు తిని తిని బోర్ కొట్టినట్టుంది ఆయనకి పులుసు చేపలు వస్తే ఆక్వా వ్యాలీ చేస్తాను మళ్ళీ జగన్ వస్తే రాజధాని చేస్తాను అంటున్నాడు కదా ఎప్పుడు నుంచో చేస్తే పాప మీ కేబినెట్ వచ్చినప్పుడు అసెంబ్లీకి వచ్చినప్పుడు ఆ మరింత పదవి వాటికి కూడా వస్తాడు కదా వచ్చే పొల చేపలు లేకపోతే చేపలు ఉంటే ఆ సీ ఫుడ్ తింటా ఉందామని చదువుతున్నాడు అనమాట పిచ్చి వచ్చిన చదువుతున్నావు నువ్వు మా నది పక్కనే ఉంది ఎంత వాటర్ వచ్చినా లోటింగ్ అటు వస్తారు ఎక్కడికి ఈ నీళ్లు మా ఇళ్లలోకి మా వాకిళ్ళలోకి రావు మాకు ప్లస్ పాయింట్ ఎటు వచ్చిన వాటర్ మేము కృష్ణానది పెట్టేస్తారు కరకట్టకి ఇక్కడ పెట్టేది బ్లడ్ అంతా ఒకటి వెళ్ళిపోద్ది ఎక్కడ కూడా ఆగదు అక్కడ కూడా ఎక్కువైతే అక్కడ వదిలేస్తారు సముద్రంలోకి నీళ్ళు అది అటు గమనించ అక్కడ మాకు అసలు నీళ్లు ఎక్కడా నిలబడవు ఇక్కడ ఈ ఏరియాలో మాకు అంత అటు పక్కన కొండ రాళ్ల పొలాలు అటు అన్ని కూడా ఇటు పక్క అంతా నీళ్ల ఉండా కూడా నీళ్లు ఎక్కువైతే వదిలేస్తారు మీరు ఆనందపడద్దు ఇక్కడేదో ఉండిపోతే మునిగిపోతామని బాబు గారు పదిహేడు టు పదిహేను టు పంతొమ్మిదిలోనే ఎప్పుడైతే రాజధాని అన్నాడు ఆయన మెయిన్ చూసింది వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ ఎడిపోవాలని పెట్టాడు మీరు మూసేశారు కొండబాగకి ఎత్తిపోతలు పెట్టాడు మీరు చూసే ఉంటారు కొండబాగా వస్తే అక్కడ ఎత్తిపోతలు ఎత్తి కృష్ణా నదిలో పోసి ఎక్కువైతే ఆ నీళ్ళన్ని ఇటు పాలవాగ అని మాకు ఆ పాలవాగు పోవటానికి ఆయన మూడు టీఎంసీలు నీళ్లు పోవటానికి డ్రైనేజ్ సిస్టమ్ పెడితే బ్లాక్ చేశాడండి జగన్మోహన్ రెడ్డి అది గమనించాలి అందరూ కూడా బ్లాక్ చేసి ఆయన నీళ్లు పోటానికి పెట్టిన ఫ్లడ్ అంతా కూడా ఎక్కడికక్కడ మీరు కింద ఆయన నీళ్లు పోటానికి పెడితే దానికి కూడా గోడలు కట్టేశారు పానీయకుండా అసలు లాగా టూటాకు ఎంత పెంచారో నీళ్లు బానీయకుండా ఐదేళ్లలో ఐదేళ్లలో నిజంగా ముంచేశారండి వీళ్ళు అమరావతిని ఎందుకంటే ఎత్తుపోతలు కూడా వదల వదలపోతే నేను ఉమ్మ వచ్చి గొడవ చేస్తే అప్పుడు వదిలేరు గేట్లు ఎత్తారు ఎత్తిపోతలు కూడా దాన్ని మూసేసి గేట్లు రాట్లే తీయట్లేదు అది ఒక నాటకం ఆడాడు పోయిన ఐదేళ్ళు ఆయన ఉండన్నాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉండన్నాళ్ళు అట్ట చేసి ఇప్పుడు ఉండన్నాళ్ళు మునుగుతుంది సోషల్ మీడియాలో మీరు అదే చేయండి మీకు ఎందుకని ఆయన మీటింగులు పెట్టి చూస్తున్నాడు ఫోన్ ఉందా ఆ ఫోన్ ఉంటే చెయ్యండి ఇవన్నీ చెయ్యండి మీరు ఎందుకు ఆకొద్దని ఎవరిని అంటారు మీరు రాజ దాన్ని అన్నప్పుడు రాజద్రోహం కేసు పెట్టాలి మీ అందరి మీద కూడా జగన్ అనుకో కూడా మీ ఏరియాలో మీ పిల్లలు బాగుపడతానికి ఇండస్ట్రియల్ ఏరియా వస్తుంది అటు పోతే ఐటీ వస్తుంది ఎన్ని చేసినా కూడా మీ ఉంటారులే మా బంధువులు పనికి వచ్చి కోట్ల ఇల్లు జగన్మోహన్ రెడ్డి అంటే సై అంటే సై అంటాం ఒక్కొక్కడు మీడియా ముందుకు వచ్చేస్తం వచ్చినట్టు ఓడిదలో పోసిన పన్నీర్ అంటే కోట్ల రూపాయి ఏ కోట్లు పెడుతున్నాడు ఇక్కడ ఎనిమిది వేలన్నర ఎకరాలు ఉంది ఇంకా కూడా విడిగా పొలం దాన్ని అంతా కూడా అడ్డం పెట్టి బాబు గారు రేపు అది అమ్మి అంటే వెంకటరెడ్డి ఆయన చూపిస్తూ ఇదండి మొత్తం మునిగిపోయింది టవర్స్ ఎన్ని మునిగిపోయింది చంద్రబాబు నాయుడు కట్టిస్తున్నాడు అని చెప్పారు కదా చిన్నపాటి వరదకి ఇదంతా మునిగిపోతుంది అమరావతి వేస్ట్ ఇక్కడ మేము అందుకే వద్దు అంటున్నావు అమరావతిని అది ఇదని మాట్లాడుతుంది పొందు వందల గాడిదలు కాసాడా పొందు వందల గాడిదలు కాసాడా గేదలు కాస్తున్నాడా కొడుకులారా పొందు వందలు ఏం చేస్తున్నారు మీరు అంతా ఆ రోజే ముని పద్దెన్ ధర్నా కూర్చోపోయారు ఇది కట్టం మేము మా మూడు రాజధానులు నువ్వు అప్పుడు రావాల్సింది అసలు ఓట్లకి అప్పుడేం దొంగ మాటలు చెప్పి దొంగ మాట ారు వచ్చి ఓట్లు వేయించుకొని ఇప్పుడే మునిపోద్ది మునిపోద్దిని ఎందుకు వద్దన్నారా ఒక రూపురేఖ వచ్చేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే నిజంగా బాబు గారి కష్టమైంది ఈ వయసులో కూడా ఆవు దేశం పోయి ఈ దేశం పోయి ఇంకా కాళ్ళు పట్టుకోవడమే తక్కువ సింగపూర్ పోయి ఆయన అడుగుతున్నాడు బతిలాడి పొలాలు మాకు ఇవ్వండి అవి ఇవ్వండి అని చెప్పి ఆయన బతిలాడి అడుగుతున్నాడు అలాంటిది వాడు మీరు బాబు గారిని ఈ రకంగా కూడా చేసి బదనాం చేసి అమరావతి రైతులు నిజంగా మా ఆత్మ గౌరవం అండి ఇది మా పొలా మునిపోతాయి ముని అంటే మేము మునిపోతామని అర్థమే కదా ఇక్కడ రెండదు మంది మా పొలాలు మునిగిపోతే ఇన్నాళ్ళు రాజశేఖర్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పరిహారం ఇచ్చారు మా పొలాలకి తీయండి మీరు మీరు వెనకటి నుంచి తీయండి ఎన్నిసార్లు మాకు నష్టపరిహారం ఇచ్చారు యమరావతి పొలాలు మునిపోతుంటే సిగ్గు శేరాలు ఉండాలి అంతా కూడా అప్పుడు తీయండి అంత ఇచ్చారు నష్టపరిహారం ఎన్నిసార్లు మునిగిపోయినాయో మాకు మునకనేది ఇక్కడ లేదండి ఎక్కడి నుంచి వచ్చినా కూడా కృష్ణా నదికి నీళ్లు వెళ్ళిపోతాయి ఇట్ట గాలి వాళ్ళ ఒక్కసారి ఇట్ట గాలి అండ్ వస్తేనే నీళ్ళన్ని ఫీల్ చేస్తది మట్టి అంతటి మట్టి మాకు ఇక్కడ సాయిలు మంచిది పోతాయి ఇంకా పిచ్చి పిచ్చి కేసరెడ్డి లాంటి వాళ్ళు ఎట్టినవి కాక రేపు జగన్మోహన్ రెడ్డి జైలు పోతే పార్టీ పగ్గాలని మాడు అక్కడ కప్పచేవుతాళ్ళు అని ఎవడు పర్ఫార్మెన్స్ వాళ్ళు చూపియాలని చెప్పి వాడి కళ్ళ పర్ఫార్మెన్స్ దొరకాలంటే అమరావతి ఒకటి దొరికింది మీ అమరావతి తిట్ట మాటలు మాట్లాడితే వాళ్ళని చెప్పులు తీసుకొని కొడతారు ఈసారి మహిళలు గనక నిజంగానే చెయ్యాలి పేక్ ప్రచారం చేస్తేనే జగన్మోహన్ రెడ్డికి అండి జగన్మోహన్ రెడ్డికి అని అసెంబ్లీలో కూడా వాళ్ళు చంద్రబాబు పర్సనల్ గా మాట్లాడారు వాళ్ళు అట్లాంటి వాళ్ళు వాళ్ళ పేక ప్రచారాలు చేశారంటే కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఇష్టమో అదే మాట్లాడతారు వీళ్ళు వీళ్ళ మనసులో లేకపోయినా నేను చదువుతున్నా వాళ్ళు జగన్ అండుకోకి వాళ్ళ మనసులో లేకపోయినా ఉండే జగన్మోహన్ రెడ్డి నవ్వుకోవాలి నాయకుడు పేదాల మీద చిరునవ్వు ఉండాలి మా నాయకుడు నవ్వు కోసం మేము ఎంతమంది తిడతాం ఎంతమంది మహిళని ఎనకాడని సన్నాజులు ఎవరన్నా ఉండాలంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అండుకుని మమ్మల్ని ఆ రకంగా తిట్టి తిట్టి ఇప్పుడు ఈ రకంగా మునిపోతుంది కదా ఇప్పుడు మరి నీళ్ళ మేము మోకాళ్ళు నీళ్ళలో ఉండవు నేను ఇక్కడ దాకా వచ్చినాయి ఇవాళ మోకాళ్ళలో వచ్చినాయి రేపైతే కాళ్ళకాడి కొత్త మరి అట్లాంటి ప్రచారాలు చేసి చేసే కదా అంబటి రాంబాబుకి ఏ సిగ్గు లేదండి అంత మాట మాట్లాడతానికైనా వచ్చి ఇక్కడ నుంచో చూడండి రా బాబు మీరు అందరూ ఈనే పుల చేపలోడు కానీ ఈయనే మా గొంతుల్లో నీళ్ళు వచ్చినాయి మాకు పేకల్లో తనేవాడు కానీ వచ్చి చూడండి మీరు ఒక ఎకరం ఇచ్చి వచ్చారా ఇక్కడ పోనీ ఇక్కడ స్థానికంగా ఎవరు ఉండారు ఇదివరకు మీరు కాబట్టి వీళ్ళందరికీ ఒకటే మాట చదువుతున్నాం ఇట్లాంటి మాటలు అంటే మహిళల ముందంటే అప్పుడు ఉద్యమం కాదు ఇప్పుడు మీ అందరి మీద తిరగబడి ఉద్యమం చేసి సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తామని కోరుకుంటున్నాడు ఈసారి ఎలక్షన్లో మళ్ళీ అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి నిన్నే చదువుతున్నాడు ఒక ఆయన డిబేట్కి వచ్చి ఏమండి తెలుగుదేశం మీదే అయిపోయింది ఆయన పని అయిపోయింది ఇప్పుడు అంతా తిరగబడిపోయారు అసలు ఇప్పుడు నుంచున్నా మేమే వస్తామని చెప్పి అతను డిబేట్లో ఆడినోరు వాడు ఆడేవాడు వైసీపీ వాడు వచ్చి అందుకని వాళ్ళ కోటే చేస్తున్నావు మళ్ళీ నువ్వు గనక నుంచుంటే పొరపాటును గ్రహపాటును అసలు నుంచోవని అనుకోండి ఉంచున్న సీన్ లేదు నీకు అంత సీన్ ఉండకూడదని మేము అసలు పూజలు ఆటి కోసమే చేస్తున్నాం మా పిల్లల్ని మానేసావు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేవాడికి అసలు టికెట్ ఉండకూడదు ఆ స్టేజ్లో ఆయన ఉండాలనే కోరుకుంటున్నాం మళ్ళీ గనక గ్రహపాట పొరపాటు నుంచుంటే పోయినసారి గనక మహిళలు ఉజ్జి క్యాంప్ అయిన్ రాష్ట్రం అంతా తిరిగి అమరావతి మహిళలో ఎట్ట దించారో నిన్ను ఈ రక ఈసారి నిన్ను కూడా మళ్ళీ అట్లాగే దించే మళ్ళీ బాబుగారి లాంటి వాడిని మేము ఎన్నుకొని అమరావతిని ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి